మరణించిన వారి ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు పాటించవలసిన నియమాలు.
ఎక్కడికైనా మరణము అనేది తథ్యం. మరణము అనేది ఎప్పటికైనా ఉండేది. దాన్ని రెండు రకాలు ఉంది. ఒకటి శాస్త్రంలో, ఒకటి జాతా శౌచం, మృతా శౌచం. పుట్టినప్పుడు శౌచం ఉంది, మరణించినప్పుడు శౌచం ఉంది. పుట్టిందేమో శుభమని పండగలు చేస్తాం, దాన్ని మరణమని మైలాని దూరంగా ఉంటాం. కానీ దానికే మనకు హాస్పిటల్లో, మెటర్నిటీ హాస్పిటల్లో ఈ మా వార్త గొప్పది తెలుసుకునే వాళ్లకు. అందుచేత జాతా శౌచం ఇది 11 10 రోజులు, అది 10 రోజులు పురిటి దాకా, పురిటి ఇల్లు కనుక శుభ్రత ప్రధానం. ఒకటి మరణం చెడు, బ్యాక్టీరియా వస్తుంది కాబట్టి చెడు, ఆ చెడుతో ఏ పని చెయ్యకూడదు కాబట్టి. రెండవది మరణం చేయగానే సచేల స్నానం అంటాం. సచేల స్నానం అంటే ఉన్న వస్త్రాలతో అలాగే మునుగడం, నదీ స్నానం లేదా ఎక్కడనో స్నానం చేసి శుచి శుభ్రత. రోజుకు 3 సార్లు స్నానం చేస్తే పూర్ణ ఆరోగ్యం వైద్యశాస్త్రం. కనుక మరణం అంటూ అంటాం, ఆ దాంటూ పోవటానికి సచేల స్నానం చేయడం శుభం.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.